కొబ్బరిని ఇలా గ్రైండ్ చేయకుండా, తురుమకుండా ఇలా కొబ్బరితోనే ఇలా స్లైసెస్గా కట్ చేసి ఇలా చిక్కి చేసుకుంటే అబ్బా స్వామి, తింటూనే ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇలా కొబ్బరిని మనం తింటా ఉంటే పళ్ళు కింద తగిలి తినే కొద్దీ రుచి ఇంకా పెరుగుతుంది, చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. కొబ్బరిని ఇలా స్లైసెస్గా సన్నగా కట్ చేసుకోవాలి. మనం ఎంత సన్నగా చేస్తే అంత క్రంచిగా వస్తుంది. ఇలా మెజర్మెంట్ చేసుకొని ప్లేట్లో వేసుకోవాలి. నాకైతే రెండున్నర కప్పు వచ్చింది. కడాయి పెట్టుకొని అందులో ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరిని ఇందులో వేసేసుకొని ఫ్రై చేసేసి ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. కడాయిలో ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని రెండు కప్పుల బెల్లం వేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని బెల్లం మొత్తం కరిగించుకొని ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. అందులో ఏమైనా చెత్త నలుక ఏమైనా ఉంటే వచ్చేస్తాయి. మనకి మెయిన్గా కావాల్సింది బెల్లం పాకము. ఒక ప్లేట్లో వేసేసుకొని సిరప్ వేసేసుకోవాలి. ఇందులో చూడండి, ఈ విధంగా సౌండ్ రావాలి, అది కరెక్ట్ పాకము. ఫ్రై చేసిన కొబ్బరిని ఇందులో వేసేసుకొని రెండు యాలకాయలు వేసుకోవాలి, లేదంటే యాలకాయల పొడి కూడా వేసుకోవచ్చు. ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బటర్ పేపర్ కానీ ఒక ప్లేట్లో కానీ నెయ్యి రాసేసుకొని దానిపైన ట్రాన్స్ఫర్ చేసి నచ్చిన షేప్లో కట్ చేసి ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మన దగ్గర అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా గార్నిష్ చేసుకొని చల్లారే వరకు ఈ విధంగా వదిలేయాలి. చల్లారిన తర్వాత బటర్ పేపర్ తీసేసుకొని మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. ఎంతో ఇష్టమైన కొబ్బరి చిక్కీ రెడీ అయిపోయింది. తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది, చాలా బాగుంటుంది. మీ పిల్లలకి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి ఇలా చేసి పెట్టండి, హ్యాపీగా తినేస్తారు. వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.